లార్డ్. స్నేహితులారా, మీకు అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు దేవుని యొక్క వాక్యం ద్వారా నేను ఎంతగా బలపడ్డానో, ఆయన సన్నిధిలో నేను చేసేటువంటి ప్రార్థన ఆయన ఎలా ఆలకించాడో, నశించిపోయేటువంటి నా జీవితంలో ఆయన చేసినటువంటి మేలులు ఎంతో గొప్పవండి. భయంకరమైనటువంటి దుష్ట శక్తుల ప్రభావం నన్ను వెంబడించినప్పుడు నా యొక్క దేవుని హస్తం నాకు కాపుదల లేకపోతే నేను ఏనాడో నశించిపోయేదాన్ని. ఆయన యొక్క మహా కనికరం నన్ను వెంటాడుతూ ఇంతవరకు నన్ను సజీవుల లెక్కలో ఉంచింది. భయంకరమైనటువంటి మరణ పడకలో ఉన్న నన్ను నా ప్రభువు నన్ను లేవనెత్తారు. అందరూ అనుకున్నారు నేను చనిపోతానని, కానీ నా ప్రభువు నన్ను సజీవుల లెక్కలో ఉంచారు. ఆయన యొక్క వాక్య ధ్యానం చేస్తున్న ప్రతిసారి ఆయన నా పట్ల చేసినటువంటి మేలులు ఎంత గొప్పవో అని నా హృదయంలో ఎప్పుడు కూడా తలంచుకుంటూ ఉంటాను. నిరీక్షణ లేని నా జీవితంలో ఆయన ఒక గొప్ప నిరీక్షణగా మార్చబడ్డాడు. ఆయన వాక్యమే నా హృదయంలో నిరీక్షణ కలిగించింది. ఆయన వాక్యమే నా జీవితంలో బ్రతుకుతాను అన్న ఒక ఆశను చిగురించేటట్టు చేసింది. స్నేహితులారా, ఒకవేళ మీరు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారో నాకు తెలియదు, కానీ నన్ను బ్రతికించిన నా యేసయ్య నిన్ను కూడా బ్రతికిస్తాడు. నన్ను మరణ పడకలో నుండి లేపిన యేసయ్య నిన్ను కూడా లేపుతాడు. ఆయన యందు నిరీక్షణ కలవారై మీరు ముందుకు సాగాలని.